రాజన్న సిరిసిల్ల జిల్లా పోలీస్ శాఖ ఆధ్వర్యంలో మహిళలు, విద్యార్థుల, ప్రయాణికుల రక్షణ, భద్రతయే లక్ష్యంగా వేములవాడ బస్టాండ్లో ఆర్టీసీ బస్సులలో ఏర్పాటు చేసిన సీసీ కెమెరాలను ప్రభుత్వ విప్ ఆది శ్రీనివాస్, ఎస్పీ అఖిల్ మహాజన్ ప్రారంభించారు. ఈ సందర్భంగా వారు మాట్లాడుతూ ప్రయాణికుల రక్షణ కోసం ఏర్పాటు చేశామన్నారు. ఈ కార్యక్రమంలో ఆయా శాఖల అధికారులు తదితరులు ఉన్నారు.
కొంత అబ్బాయిలు వీళ్ళ అమ్మాయి మనం కూడా చూసుకున్నప్పుడు వీడియో కావాలంటే వీడియో. మనం మన జిల్లాలో బస్సులో బరే భరోసా ప్రోగ్రామ్ మనం ఫేజ్ సెకండ్ కంప్లీట్ చేసాము. అన్నీ మన బస్సెస్ డిపో సిరిసిల్ల కాన్స్టిట్యుయెన్సీలో, సిరిసిల్ల డిపోలో, వేములవాడ డిపోలో, రెండు డిపోస్లో మన one thirty one forty buses ఉన్నాయి. అన్ని దానిలో మనం కెమెరా పెట్టడం జరిగింది, వాయిస్ రికార్డింగ్ కూడా. ఇది కాకుండా ఇప్పుడు శివరాత్రి కూడా వస్తుంది. శివరాత్రిలో కూడా మనం పోలీస్ పరంగా అన్ని ఏర్పాటు చూసుకుంటాము. దాదాపు three thousand two thousand force home guards కలిపి మనం వాడతాము. లాస్ట్ టైం కూడా చాలా పీస్ఫుల్గా జరిగింది. ఈసారి కూడా అది డివోటీస్కి ఏం ఇష్యూ లేకుండా ఉంటే మనం చూసుకుంటాము. అది లా అండ్ ఆర్డర్ పరంగా డివోటీస్కి ఈజీగా, సో that వాళ్ళ దర్శనం ఫెసిలిటేట్ అయితే మన సైడ్ నుండి మనం హండ్రెడ్ పర్సెంట్ ఎఫర్ట్స్ పెడతాము. Thank you.
sir, VEMULAWADA పట్టణంలో ట్రాఫిక్ సమస్య చాలా తీవ్రంగా ఉంది సార్. మన గతంలో ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ అని ఒకటి అన్నారు. ఇప్పటివరకు ట్రాఫిక్ సమస్యతోటి చాలా విపరీతమైన ఇబ్బందులు అవుతున్నాయి సార్.
ట్రా ట్రాఫిక్ పోలీస్ స్టేషన్ మన జిల్లాకి అప్రూవ్ అయింది, బట్ జస్ట్ దానికి శాంక్షన్ స్ట్రెంత్ రావాలి. అదే వస్తే అది కూడా నడుస్తుంది. అప్పటి వరకు మనం టెంపరీగా నడిపిస్తున్నాము. మనం ఒక ఆర్ఎస్ఐ ట్రాఫిక్ ఉంటున్నారు ఇక్కడ, పది వరకు హోమ్ గార్డ్స్ ఉన్నారు, వాళ్ళు కూడా ఇక్కడ ఉంటున్నారు. ఇప్పుడు శివరాత్రి వరకు నేను ఇంకా ఎక్కువ ఫోర్స్ ఫోర్టీన్ మెంబర్స్, ఇంకా ప్రతిరోజు ఫోర్టీన్ మెంబర్స్ ఎక్కువ వస్తున్నారు.
సిస్టమ్ ఒకటి పెడితే
ఇది కాకుండా ఇది కాకుండా ఇప్పుడు ఎమ్మెల్యే గారితో డిస్కస్ చేసేది ఏంటి అంటే, మనం ఇప్పుడు సిగ్నల్ కూడా ఈరోజు ఇక్కడ ప్లాన్ చేశాము. Maybe next fifteen days twenty డేస్లో ఒక సిగ్నల్ కూడా మనం ఇక్కడ ఇన్స్టాల్ చేస్తాము. ఏమైనా ఎక్కువ ఎక్కువ బెస్ట్ ప్లేస్ ఉంది అక్కడ ఆలోచించి మాట్లాడి డిస్కస్ చేసి అక్కడ పెడతాము. సో జనాలకి అదే కూడా ఫేవర్గా అవుతుంది, అదే ట్రాఫిక్ ఈజీగా అవుతుంది.
ప్రధానంగా ఎస్పీ అఖిల్ మహాజన్ గారి ప్రత్యేక చొరవతోటి ఆర్టీసీ బస్సులలో, ఇతర ప్రైవేటు బస్సులలో కూడా మహిళలకు ఒక భరోసాని కల్పింపజేయడానికి, మహిళలకు ఒక రక్షణ కల్పించడానికి, ఆకతాయిలకు భయపడేలాగా నిఘా కేంద్ర నిఘా నేత్రాలుగా మనం సీసీ కెమెరాలు అనేక ప్రాంతాల్లో కూడా అనేక ఇండ్ల ఇంటి ముందు కూడా పెట్టుకుంటున్న పరిస్థితి మనం చూస్తూ ఉన్నాం. అలాంటిది పబ్లిక్ సెక్టార్లో ప్రజలు ప్రతినిత్యం ప్రయాణం చేసేటువంటి, పేదలు ప్రయాణం చేసేటువంటి ఆర్టీసీ బస్సులు కూడా ఉండాలని చెప్పని మొదటి ఫేజ్లో ఇరవై బస్సులకు సిరిసిల్లాలో మరి ఇప్పటికే ఆరేడు మాసాల క్రితం ప్రారంభం గావింపజేసుకొని ఈరోజు ఇంచుమించు నూట ఇరవై పైచిలుకు బస్సులకు సీసీ కెమెరాలను పోలీస్ శాఖ ద్వారా అమర్చి వాటిని ఈరోజు ప్రారంభం చేసిన సందర్భంలో మహిళలకు అంటే ప్రధానంగా ఈ ఉచిత బస్సు ప్రయాణం అనేటువంటి మాట ఈ ప్రభుత్వం వచ్చిన తర్వాత చెప్పగానే మరి అనేక బస్సులలో ప్రయాణికుల సంఖ్య పెరిగింది. ఆర్టీసీ కూడా బస్సు లాభాల బాటలు నడుస్తుంది. బస్ స్టాండ్లు అన్నీ కూడా కిటకిటలాడుతున్నటువంటి సందర్భంలో మరి మహిళలకు ఒక రక్షణ కల్పించాలని చెప్పినటువంటి ఆలోచనతోటి మరి వారికి సీసీ కెమెరాలను ఏర్పాటు చేయడం, దీనివల్ల అందులో వాయిస్ ఇప్పుడు మేము చూడడం జరిగింది. ఎస్పీ గారు, మేము, అడిషనల్ ఎస్పీ గారు, డిఎస్పీ గారు, పోలీస్ శాఖతో పాటు అందరం ప్రజలందరూ కూడా చూసినప్పుడు అందులో వాయిస్ కూడా రికార్డ్ అవుతూ ఉంది. ఎవరైనా ఆకతాయిలు ఏదైనా మనం గ్రామీణ భాషలో చెడాయిస్తారని చెప్పని అంటాం ఎక్కువగా. అలాంటిది అంటే ఎక్కువగా ఈవ్ టీజింగ్ ఇవంటి జరగకుండా ఉండడానికి కోసం కూడా వాళ్ళు మాట్లాడే ప్రతి మాట కూడా రికార్డ్ అవుతున్నప్పుడు కూడా వాళ్ళ కౌన్సిలింగ్ ఇవ్వడం, ఆ మాటను చెప్పి తీసుకుపోయి వెంటనే వారిపై కఠినంగా చర్య తీసుకోకుండా వారి యొక్క మనసును మార్చడానికి కోసం కూడా ఉపయోగపడే విధంగా వారి యొక్క మాటలతో రికార్డుతో సహా ఈరోజు మరి సీసీ కెమెరాలో వస్తుంది. దీనివల్ల మహిళలకు రక్షణ పెరిగి మరింత నా ఇంట్లోనే ఉన్నాననేటువంటి భావన బస్సు ప్రయాణం కూడా కలిగే విధంగా ఉంటుందనే ఒక భావన ఈ సందర్భంగా వ్యక్తం చేస్తూ నేను ఎస్పీ గారికి, సంబంధిత వారికి సహాయక ఉన్న సహకారంగా ఉన్నటువంటి పోలీస్ శాఖ సిబ్బంది కూడా ఈ సందర్భంగా అభినందన అందిస్తూ రాబో రోజుల్లో కూడా ఇంకా మెరుగైనటువంటి విధానాలు తీసుకొచ్చి మరి మనం ఆడవాళ్ళను శక్తి స్వరూపులుగా మన దేశంలో భావిస్తాం. అలాంటి వారికి ఎక్కడ ఎలాంటి అవమానం జరగకుండా, ఎక్కడ వాళ్ళకి ఎలాంటి ఇబ్బంది జరగకుండా చూడాల్సిన బాధ్యత కూడా సమాజంలో మనందరం కూడా తీసుకొని ముందుకు సాగాలని చెప్పి సందర్భంగా నేను కోరుతూ.